जय श्रीमन्नरायण जय श्रीहनुमान् ईषलेशदया पात्रं धीवत्यादिगुणार्णवं यथेन्द्रप्रवणं वन्दे रम्यजामातरुमुनिं लक्ष्मीनादसमारम्भां नादयामुदमज्यमाम् अस्मदाचार्यपर्यन्तां वन्देः गुरुपरम्परां यानित्यमच्छदभजां भजयुक्मरुक्मा व्यामोहदस्य निराणि दृढाय मेने अस्मद्गुरोर्भगवतो सिदेकसिन्धः रामानुजस्य शरणौ शरणं प्रपद्ये ज्ञानानन्दमयं देवं निर्मलस्फटिकाकृतिं ఆధారం సర్వ విద్యానా హయగ్రీ ఓముపాస్మహే నిర్వయత్వమలోగత తమలోగత అం వాక్పు తుంజ హనుమస్మరణాత్హేత్ ఓం శ్రీ గురుభ్యో నమ శ్రీ హనుమాన్ అస్ట్రాలజీ యూట్యూబ్ వీక్షకులందరికీ అనేక మంగళాశాస్త్రములు ప్రాతినిత్యము శ్రీ విష్ణు సహస్త్ర స్తోత్ర పారాయణము మీ దగ్గరలో గల ఏదైనా దేవాలయ దర్శనము మంచి శుభ ఫలితాలనిస్తుంది ఇక ఈ వారం రాశి ఫలితాలు మరియు పరిహారాలను తెలుసుకుందాం నాలుగు రెండు రెండు వేల ఇరవై నాలుగు నుండి పది రెండు రెండు వేల ఇరవై నాలుగు వరకు ముందుగా మేషరాశి వారికి ఈ వారం మీరు ఉన్నత పదవులను అందుకుంటారు సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి శత్రువులు మిత్రులు అవుతారు సేవక పరిజనుల సహాయ సహకారాలు లభిస్తాయి భగవద్భక్తి ఆధ్యాత్మిక చింతన సంప్రదాయాల పట్ల గౌరవం పెరుగుతాయి ప్రతిదీ చాలా జాగ్రత్తగా క్రమ పద్ధతులు చేస్తారు ఆనందమునకు కొద్దు ఉండదు అన్నిటా విజయమే లభిస్తుంది అందరం మెప్పదలను అందుకుంటారు పరిహారం నిత్యము హనుమాన్ చాలీస పఠించండి శుభం తదుపరి వృషభ వారికి ఈ వారం మీకు ఆర్థిక ఇబ్బందులు ఏర్పడతాయి ఖర్చులు పెరుగుతాయి ప్రతి విషయంలో ఎదురు దెబ్బలుంటాయి శత్రువుల వలన సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది అధిక శ్రమ అల్ప లాభం ఉంటుంది సరైన ఆలోచన అవగాహన ఉండదు చెడు ఆలోచనలు చెడు ప్రవర్తనలకు లోనవుతారు ప్రతి చిన్న పనికి చాలా శ్రమ పడవలసి వస్తుంది ధనాదాయంలో లోపం ఏర్పడుతుంది అనవసరమైన ప్రయాణాలు చేయాల్సి వస్తుంది పరిహారం ప్రతి నిత్యము స్త్రీ లక్ష్మీ అస్తోత్రం పాటించండి శుభం తదుపరి మిథునరాశి వారికి ఈ వారం మీకు మానసిక శారీరక భౌతిక సుఖాలకు కొదువు ఉండదు లాభకరమైన దూర ప్రయాణాలు చేస్తారు ఉద్యోగంలో అభివృద్ధి ఉంటుంది భూ భవనాల మూలంగా లాభం ఉంటుంది మంచి ఆలోచన శక్తితో పాటు మానసిక శాంతి లభిస్తుంది ధనాదాయం బాగుంటుంది బంధుమిత్రులతో కలిసి విందు వినోదాలలో పాల్గొంటారు ఉల్లాసంగా ఉత్సాహంగా గడుపుతారు పరిహారం ప్రతి నిత్యము శ్రీరామ అష్టోత్తరం పఠించండి శుభం తదుపరి కర్కాటక రాశి వారికి ఈ వారం మీకు స్త్రీల మూలకంగా గొడవలు జరిగే సూచనలు ఉన్నాయి సుఖశాంతులకు కొరత ఏర్పడుతుంది బంధువర్గం నుండి వ్యతిరేకతలు ఎదురవుతాయి కళత్రానికి మంచిగా ఉండదు శారీరక మానసిక అనారోగ్యం కలుగుతుంది ఇతరులపై సదవగాహన లోపించి విరోధాలు పెరుగుతాయి ప్రతి విషయంలో అడ్డంకులు వస్తాయి ఖర్చులు పెరుగుతాయి ధనాదాయంలో లోపం ఏర్పడుతుంది వ్యాపారం మంద సాగుతుంది పరిహారం ప్రతినిత్యము ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేయండి శుభం తదుపరి సింహరాశి వారికి ఈ వారం మీకు అధికంగా శుభ ఫలితాలు లభిస్తాయి అన్ని విధాలా సుఖశాంతులు లభిస్తాయి కోరినవన్నీ సమకూరుతాయి నూతన వస్త్ర ఆభరణ ప్రాప్తి ఉంటుంది సేవికజనుల సహాయం లభిస్తుంది ఉద్యోగంలో అభివృద్ధి ధైర్య సాహసాలు ప్రదర్శిస్తారు కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి విజయ పరంపరలతో పాటు ధనాదాయం కూడా బాగుంటుంది బంధుమిత్రులతో కలిసి విందు వినోదాలలో పాల్గొంటారు పరిహారం ప్రతినిత్యము శ్రీ వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం పాటించండి శుభం తదుపరి కన్యారాశి వారికి ఈ వారం మీరు ఎంత తెలివితేటర్లు ప్రదర్శించినా ధన సంపాదన విషయంలో అంతంత మాత్రంగానే ఉంటుంది అనారోగ్య సూచన ఉంది బద్ధకం ఎక్కువ అవుతుంది అపనిందరు ఎదుర్కోవాల్సి వస్తుంది సంఘంలో కీర్తి ప్రతిష్టలకు భంగం వాటిల్లుతుంది సంతాన పరంగా ఇబ్బందులు తలెత్తుతాయి మానసిక ప్రశాంతత కోల్పోతారు అనేక సమస్యలు చుట్టుముడతాయి పరిహారము ప్రతినిత్యం ఆంజనేయ స్వామి దండకం పఠించండి శుభం తదుపరి తులారాశి వారికి ఈ వారం మీకు బుద్ధిబలం బాగుంటుంది మంచి మంచి ఆలోచనలు చేస్తారు శక్తి సామర్థ్యాలు ప్రదర్శిస్తారు ఆనందంగా కాలం వెళ్ళవచ్చుతారు గౌరవ మర్యాదలతో పాటు మంచి వస్తు సామగ్రులను పొందుతారు ప్రయాణాలు లాభసాటిగా ఉంటాయి కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి ధనాదాయం బాగుంటుంది మొత్తం మీద ఈ వారం ఉల్లాసంగా ఉత్సాహంగా గడుపుతారు పరిహారము ప్రతినిత్యము ఆంజనేయ స్వామి ఆలయంలో ఐదు ప్రదక్షిణాలు చేయండి శుభం తదుపరి వృష్టిక రాశి వారికి ఈ వారం మీకు ధైర్య సాహసాలకు లోపం ఏర్పడుతుంది పెద్దల ఆగ్రహానికి గురి కావలసి వస్తుంది బంధుమిత్రులతో విరోధాలు పెరుగుతాయి ఖర్చులు అధికమవుతాయి స్థిరాస్తి విషయాలలో జాగ్రత్త అవసరం కోపము చికాకు అధికమవుతాయి ప్రతి పనిలో ఆటంకాలు ఏర్పడుతుంటాయి ధనాదాయం తగ్గుతుంది మానసిక అశాంతి ఏర్పడుతుంది ఇతరులతో జాగ్రత్తగా మెలుగులేదు పరిహారం ప్రతినిత్యం హృదయ స్తోత్ర పారాయణం చేయండి శుభం తదుపరి ధనస్సు రాశి వారికి ఈ వారం మీకు ధనాదాయం బాగున్న ఖర్చులు కూడా అధికంగానే ఉంటాయి శారీరక మానసిక ఇబ్బందులు ఏర్పడతాయి ఇతరులతో సదవగాహన లోపిస్తుంది ఇంట్లోనూ బయట తగాదాలు జరిగే సూచనలు ఉన్నాయి అనవసరమైన దూర ప్రయాణాలు చేయాల్సి వస్తుంది నిద్రాలోపం ఏర్పడుతుంది బుద్ధి సరిగా పనిచేయదు చీకూసి ఇంకా అధికం అవుతాయి పరిహారం ప్రతినిత్యం ఆంజనేయ స్వామి దండకం పఠించండి శుభం తదుపరి మకర రాశి వారికి ఈ వారం మీకు అన్ని దగ్గరకు వచ్చినట్లే వచ్చి దూరం అవుతాయి ఊహించని రీతిలో ధన వ్యయం ఉంటుంది బంధుమిత్రులతో సఖ్యత లోపిస్తుంది తగాదాలు జరగవచ్చు అనవసరమైన అవసరానికి సరైన సహకారం లభించదు ప్రతిదీ విపరీతంగా తోస్తుంది పైచ్య ప్రకోపం వలన అనారోగ్యం పాలు కావచ్చు దుష్ట సహవాసం వలన కష్ట నష్టాలు ఉంటాయి కావున జాగ్రత్తగా మెలగవలేను పరిహారం ప్రతినిత్యం ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేయండి శుభం తదుపరి కుంభరాశి వారికి ఈ వారం మీకు ఖర్చులు అధికమవుతాయి సరైన వేళల్లో భోజనం చేయలేక ఇబ్బందులు పాలవుతారు బంధుమిత్రుల సహాయ సహకారం లభించవు ఇతరుల తప్పిదాలకు మీరు మాట పడవలసి వస్తుంది ఆర్థిక ఇబ్బందులు తలెత్తుతాయి రుణాల మూలకంగా బాధపడవలసి వస్తుంది ఖర్చులు అధికమవుతాయి అనవసరమైన దూర ప్రయాణాలు చేయాల్సి వస్తుంది సదవగాహన లోపించి ఇతరులతో విరోధాలు జరుగుతాయి పరిహారం ప్రతినిత్యం శ్రీ లక్ష్మీ అష్టోత్తరం పఠించండి శుభం తదుపరి మీనరాశి వారికి ఈ వారం మీరు విద్యా వినోద పోస్టులలో పాల్గొంటారు సేవక సుఖం బాగా లభిస్తుంది మానసిక ఉల్లాసము విశ్రాంతి పొందుతారు బంధుమిత్రుల సహాయ సహకారాలను అందుకుంటారు లాభకరమైన దూర ప్రయాణాలు చేస్తారు ధనాదాయం విషయంలో లోపం ఉండదు కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి ఆరోగ్యం బాగుంటుంది మంచి మాటకారితనం వలన ఇతరుల సంబంధ బాంధవ్యాలు మెరుగుపడతాయి పరిహారం ప్రతిరోజు శ్రీ విష్ణు సహస్ర నామస్తోత్ర పారాయణం చేయండి శుభం ఇవి ఈ వారం రాశి ఫలితాలు మరియు పరిహారాలు పరిహారాలను పాటించండి శుభాలను పొందండి స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతా న్యాయన మార్గేణ మహిమ్మహీష గోబ్రాహ్మణ్యభ్యువస్త నిత్యం లోకా లోకాశుభినోవన్ సర్వే జనా శుభినో భవన్ కాయన వాచా మనసే గ్ర్రియేర్ బుద్ధ్యాత్మన ప్రకృతే స్వభావా కరోమే యజ్ఞ శరస్మై నారాయణ ఏతి సమర్పయామి శ్రీమన్నారాయణ ఏతి సమర్పయామి సర్వం శ్రీకృష్ణార్పణమస్తు అర్పణమస్ జయ శ్రీమన్నాారాయణ trust